Hello guys, welcome back to వచ్చిన ఆధ్య వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి వెన్స్డే వ్లాగ్. వెన్స్డే మార్నింగ్ అయితే టిఫిన్ ఉప్మా ఆల్రెడీ అయిపోయింది, తినేసాము. ఇది వచ్చేసి కొంచెం మిగిలిందనమాట, ఇంకా దాన్ని అలా పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇంకా పూజలు అన్నీ కంప్లీట్ అయిపోయాక నెయ్యి అయితే చేస్తున్నాను ఈరోజు. ఇంకా పాలవి కాచేసి పక్కనైతే పెట్టేశాను. పిల్లకైతే బాదం ఇంకా పిల్లకి బాదం అయితే ఒలిచేసి ఇచ్చేయాలి. ఒలిచేసి ఇచ్చేసాక అదైతే అంగన్వాడికి వెళ్ళిపోయింది. దాన్ని రెడీ చేసి స్నాక్స్ పెట్టేశాను. నెక్స్ట్ ఇవాళ కర్రీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను. మా ఇంట్లో క్యాబేజీ అన్నది చాలా రేరు, ఎక్కువ ఎప్పుడు వండుకోము. మ్యాక్సిమం టూ మంత్స్ త్రీ మంత్స్కి అయితే వండుతూ ఉంటాను. ఎందుకంటే క్యాబేజీ గ్యాస్ కదా, అందుకని భయం అనమాట. ఎందుకంటే చేస్తే ఒక పూటకే చేయాలి, రెండో పూట చేయడానికి ఉండదు కదా, తినడానికి ఉండదు కదా. ఒక పూటకి సరిపడా మా ఇంట్లో చిన్న క్యాబేజీ చిన్న తెచ్చాను, పెద్దది కూడా తెప్పించాను. ఒకవేళ ఏమైనా క్యాబేజ్ మిగిలితే ఎప్పుడైనా మంచూరియా అయితే చేస్తాను, క్యాబేజీతో కార్న్ఫ్లోర్ అది వేసి బాగుంటుంది. ఇంకా ముక్కులు అయితే ఏమీ ఖాళీ లేవండి. మా ఇంట్లో మూడు ఉన్నాయి ముక్కుళ్ళు, అవన్నీ అవే చూపిస్తున్నాను మీకు. మూడు ముక్కుళ్ళు ఉన్నాయి. ఒక దాంట్లో కూర ఉంది, ఒక దాంట్లో ఉప్మా ఉందో, దాంట్లో నెయ్యి చేశాను. నేను యాక్చువల్గా అనుకుంటే ఉప్మా ఖాళీ చేసేయచ్చు, కానీ ఉప్మా అయితే ఖాళీ చేయలేదు. ఎందుకంటే బయట చాలా వర్షం పడుతుంది, గిన్నెలు తోమడానికి కూడా స్పేస్ లేదనమాట. ఇంకా అందుకని తోమలేదు. నెక్స్ట్ అయితే ఈ క్యాబేజీలో జస్ట్ కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం వేసేసి బాగా ఫ్రై చేస్తానంతే. ఇంకా దీంట్లో కాంబినేషన్ కింద అయితే ఈవేళ వామాకుతో చారు పెడుతున్నాను. మొన్న మా అమ్మగారి ఇంటి నుంచి వామాకు తెచ్చాను కదా, దాంతో చారు పెట్టాను. మధ్యాహ్నం అయితే మా వదిన వచ్చింది. ఇంకా మా వదినతో ఈవినింగ్ వరకు స్పెండ్ చేశాక తనైతే ఇంక ఇంటికి వెళ్ళిపోయింది. టీ అది వీడియో అంతా కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. అదే ఏం చేస్తున్నావే?
ఆజ్ఞ కూర్చో కూర్చో.
మళ్ళీ వంట చేసేసుకుంటున్నావా? అత్త వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయేస్తున్నామంట.
అత్త వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
ఏమంది?
నా తిప్పులు బాగుంటుంది.
నీ క్లిప్పులు బాగున్నాయందా?
ఇవి నాకులు కదా, వంట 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 ఆకులు ఉంటుంది.
ఏం ఆకులు అవి?
ఇవి పచ్చు కదా, పచ్చాకులు. ఇవి వీళ్ళ ఇవెల్లా తినకూడదు. ఇది కట్ చేసి ఉడకలు పెట్టాలి, ఉడకబెట్టాలి,
ఉడకలు పెట్టాలా? ఉడకలు పెట్టాలి కాదు, ఉడకబెట్టాలి.
ఉడకబెట్టాలి. ఉడకపెట్టిన తర్వాత అప్పుడు చాలా తినచ్చు.
తినచ్చా? బాగుంటుందా?
ఉంటుంది. ఈ కూర్చున్నాడి కుర్చీ
నీదా నీదా కుర్చీ?
చిన్నప్ప అన్నీ కూర్చున్నవాడు.
నీ మొహం ఇలా చూపించు. నీకు ఇంగో ఇక్కడ సగ్గడ్డ వచ్చేసింది,
నేను తినక
ఇంకో ఇక్కడ ఒకటి వచ్చేసింది, ఇలా తిరుగు. అందుకనే మజ్జిగ తాగమంటున్నావు.
నేను ఇప్పుడు వంట చేస్తున్నా. ఒక ఇది చాకు చాకు ఇది ఫోన్ కాదు కదా, ఇదేమో గడిది గడిది అన్నం గడిది. అదేమో హాయ్ హాయ్.
హాయ్.
ఇప్పుడైతే చెడు మొత్తం వర్షం పడిపోయింది, చిడకు వచ్చింది.
నీకా?
బయట వెళ్ళడం మామూలు పాడు
బయటికి వెళ్ళకపోతున్నావా?
నేను ఆడుకులు పోతున్నాను మమ్మల్తో.
దొబ్బోయ్.
నాకు చిరాకు వచ్చేసింది.
ఆహా.
చిరాకు వచ్చేసాక నేను టీవీ చూస్తూ ఉన్నా, కరెంటు కరెంటు కూడా వేసేస్తున్నారు.
కరెంట్ కూడా తీసేస్తున్నాడా వర్షానికా? ఆహా.
కోసం చిట్టు కొట్టేసింది. మమ్మ ఏమో ఫోన్ చూడొద్దు ఉంటుంది, నేమో ఆడుకుంటూ ఆడుకుంటూ ఉన్నా, బయట తడిసిపోతున్నా. సైడ్ వచ్చాడు,
ఎవరిచ్చారు ఇది?
నీ ఫ్రెండ్ వచ్చాడు, నా ఫ్రెండ్ వచ్చాడు.
నీ ఫ్రెండ్ ఇచ్చారా? నీ ఫ్రెండ్కి thanks చెప్పు.
Thank thank you friend.
thank you friend అని చెప్పు. నీకు నచ్చాయా పిల్లోస్? బాగున్నాయని చెప్పు.
బాగుంది.
నేను పట్టుకుని పడుకుంటున్నానని చెప్పు.
నీ పట్టుకుని పడుకున్నా, ఇలా చూడండి, ఎలా పడుకున్నా.
చెప్పు నీ ఫ్రెండ్కి thank అని చెప్పు.
Thank you,
thank you, చాలా బాగున్నాయని.
చాలా బాగున్నాయి. నాకు
అన్నయ్యకి వచ్చాక అన్నయ్యకి కూడా చెప్తాను.
అన్నీ వచ్చాక చెప్తాను. మీరు వచ్చారా?
మీరు ఇచ్చారని అన్నయ్యకి కూడా చెప్తాను.
మీరు వచ్చారా? నేను అన్నీ కూడా చెప్తా.
Thank you friend.
Thank you friend. నాకు
నా వీడియోస్ చూస్తున్నారా మీరని అడుగు.
నా వీడియో చూస్తున్నాను, నా ఫీన్ చూస్తున్నారా? చూస్తున్నారా? నేను ఎంత ఫండ్ దేంట్లో ఆడుకున్నా.
ఆడుకుంటున్నావా?
మీరు తీసుకుని కావాలంటే కొనుక్కుని తీసుకుని ఎందుకు ఉందండి. ఇది చాలా మెత్తగా ఉంటుంది,
మెత్తగా ఉందా?
చాలా మెత్తగా ఉంది.
సరే పైకి ఉంది సరిగ్గా.
మెత్తగా
నువ్వు ఎప్పుడు ఉంచుతావు?
ఇప్పుడు ఉంచుతా.
ఎప్పుడు పీక్ పడేస్తావు కదా.
ఇప్పుడు
ఈవేళ ఏం కూర?
చిక్కుడుకాయ కూర.
చిక్కుడుకాయ ఏం కాదు, క్యాబేజీ. చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ కూర, క్యాబేజీ.
హలో కుట్టి అన్నావు
ఈవేళ వామాకుతో చారు పెట్టాను కదా, నీకు ఎలా ఉంది? బాగుందా బాగాలేదా చెప్పు.
వన్
బాగుందా? నచ్చిందా నీకు?
నచ్చింది.
పుల్లగా ఉంది కదా ఈ వర్షంలో వేడివేడిగా తింటే. చెప్పు అందరికీ.
ఇదైతే సింపుల్ ఎట్ బికెట్ అంటే ఈ పీలు మజ్జిగ కూర,
ఏ ఇంటి మజ్జిగ కూర?
మజ్జిగ కూర
ఆహా, అది కాదు, అవన్నీ కాదు, చెప్పు.
హే చెప్పమ్మా.
చెప్తా నాకు ఆలోచించుకుంటున్నావు.
లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్ప చేయండి, చెప్పచ్చండి, చెప్పతి
కామెంట్ చేయమని.
కామెంట్ చేయండి. మీరు కూడా నచ్చితే నేను కామెంట్స్లో చెప్పండి. కామెంట్స్లో
ఏమని చెప్పాలి కామెంట్లో?
కామెంట్లో మీరు అది ఉంటుందో చెప్పండి, మేము బాగుంటా అని చెప్తా.
నువ్వు బాగుంటావని చెప్పాలా? నువ్వేం బాగోవే.
బాగుంటా.
ఎవరు చెప్పారు?
నన్ను బంగారం పిలుస్తారు.
ఇప్పుడు నేను అడిగానా నిన్ను?
మళ్ళీ
సరేలే, బాయ్ చెప్పే అందరికి. బాయ్ చెప్పే చెప్పే.
Bye bye.
Thank you friends for watching
Thank you friends
for watching the video.
Watching. మీరు కామెంట్స్లో చెప్పండి. ఛానల్కి Bye.
Bye. <laughs>